శ్రోతలకు kadhaLahariకి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోయే కథ పంచతంత్రంలో మిత్రభేదంలోనిది. అనగనగా ఒక ఊరిలో ఒక వడ్రంగి ఉండేవాడు. కట్టెల కోసం అతను తరచూ అడవికి వెళ్ళి చెట్లు కొట్టేవాడు. కావలసిన కట్టెలు ఇంటికి తెచ్చుకునేవాడు. వాటితో పనిముట్లు తయారు చేసి అమ్ముతూ జీవించేవాడు. ఒకరోజు కట్టెలు కొట్టుకుని తిరిగి వస్తుండగా ఓ సింహం ఎదురైంది అతనికి. భయంతో వణికిపోయాడు. అతని భయాన్ని చూసి సింహం జాలిపడింది. భయపడకు అంది. ఏనుగు కుంభస్థలాలు బలిసిన జింకలంటే నాకు బాగా ఇష్టం. నీలాంటి బలహీనులు కాదు. వెళ్ళిరా, నిన్నేం చెయ్యన్లే అంది. దాంతో వడ్రంగికి పెను ప్రమాదం తప్పినట్టయింది. చాలా సంతోషించాడు. ఆ ఆనందంతో సింహానికి సాష్టాంగం చేశాడు, నమస్కరించాడు, ఇంటికి వచ్చేశాడు. అయితే సింహం మీద అతనికి చెప్పలేనంత అభిమానం కలిగింది. ఆ అభిమానంతో అడవికి తాను వెళ్ళినప్పుడల్లా సింహానికి తగినంత ఆహారాన్ని మూటకట్టుకుని వెళ్ళేవాడు. సింహానికి పెట్టి సంతోషించేవాడు. దాంతో సింహం వేట మానేసింది. వడ్రంగి తెచ్చిన ఆహారాన్ని తిని త్రేంచి గుహలోనే ఉండిపోయింది. రాజుగారు వేటాడట్లేదు, గుహలో నుండి బయటికి రావట్లేదు. ఏమైంది అనుకున్నాయి సింహం సేవకులైన నక్కా కాకి. ఓ రోజు సింహాన్ని కలిశాయి. మహారాజా, ఏమైంది మీకు? వేట మానుకున్నారు, గుహ నుండి బయటికి రావట్లేదు, ఏం జరుగుతోంది అని అడిగాయి. సింహం ఇలా సమాధానం ఇచ్చింది. ఏం జరుగుతోందంటే, నాకు అభిమాని దొరికాడు. అతని తె ఆహారం తెచ్చి పెడుతున్నాడు. అది తింటున్నాను, అదే నాకు సరిపోతోంది అంది సింహం. భలేగా ఉందే, మంచి అభిమాని దొరికాడు, అతన్ని చూడాలనిపిస్తుంది అన్నాయి నక్క కాకి. ఉండండి అయితే, అతను వచ్చే వేళయింది అంది సింహం. నక్క కాకితో పాటు సరదాగా గుహ బయటకు వచ్చింది. చాలా రోజులకి బయటికి వచ్చిందేమో చుట్టుపక్కల ఉన్న చెట్టు పుట్టా చూసి అడవి అంతా పచ్చగానే ఉందనుకుంది. అంతలోనే వడ్రంగి వస్తూ కనిపించాడు. అతని వీపున ఆహారం మూటగా వెళ్లాడుతోంది. చూడండి చూడండి, అతనే అభిమాని అంది సింహం. వడ్రంగిని చూపించింది. నక్క కాకి వడ్రంగిని వింతగా చూశాయి. వడ్రంగి మాత్రం కాకి నక్కల్ని చూసి కంగారు పడ్డాడు. తెచ్చిన ఆహారాన్ని కింద పడేసి వెంటనే దగ్గరలోనే ఉన్న చెట్టు ఎక్కేశాడు. ఆశ్చర్యమనిపించింది అందరికీ. సింహము, ఏమైందయ్యా, క్రూర జంతువుని నన్ను చూసే భయపడిన వాడివి, వీటిని చూసి భయపడ్డావేంటి, హఠాత్తుగా చెట్టెక్కావేమిటి అంది సింహం. నువ్వు క్రూర జంతువైనా నీతో నాకు పరిచయం ఉంది. నువ్వు నన్నేం చేయవన్న నమ్మకం ఉంది. ఈ నక్క కాకులు అలాంటివి కాదు. అయినా నాకు వీటితో పరిచయం లేదు. పైగా వాటి బుద్ధులు మంచివి కావంటారు కూడా. నువ్వు మంచిదానివే కావచ్చు, కానీ నీ సేవకులు మంచివారన్న నమ్మకం నాకు ఏముంది? సేవకులు ఉన్న రాజు పడగెత్తిన పాములాంటివాడు, ఏ క్షణానైనా కాటేస్తాడు. అందుకే చెట్టెక్కి నన్ను నేను కాపాడుకుంటున్నాను అన్నాడు వడ్రంగి.
ఈ కథలో సింహం సేవకులైన నక్కా కాకి సింహానికి వడ్రంగి మీద ఒక మాట చెడుగా చెప్పినా వడ్రంగి సింహం నోటికి బలయ్యేవాడు. అందుకే మన స్నేహితులను చూసి మనం ఏంటో చెప్పొచ్చంటారు. మన చుట్టూ ఉన్నవారు మంచివారైతే మన అభివృద్ధికి సాయపడతారు. అదే మన స్నేహితులు చెడ్డవారైతే మన పతనానికి కారణమవుతారు. ఈ రోజుకి కథతో ముగిద్దామండి. తిరిగి ఇంకొక కథతో కలుద్దాం.